ఇది మీ అందరికీ కూడా చూపిస్తా ఉన్నా ఇదేమిటో మీ అందరికీ గుర్తుందా ఇది మీ అందరికీ గుర్తుందా ఇది రెండు వేల పద్నాలుగులో ఇదే ముగ్గురి ఫోటోలతో ఇదే చంద్రబాబు సంతకంతో ముఖ్యమైన హామీలు అని అంటూ చంద్రబాబు చంద్రబాబు ఈ పాంప్లెట్ మీ ప్రతి ఇంటికి కూడా పంపించాడు ఇందులో చెప్పినవి నేను ఒక్కసారి చదువుతాను ఇందులో చెప్పినేటివి ఒక్కటైనా జరిగిందా లేదా అన్నది నేను మిమ్మల్ని అడుగుతాను మీరే సమాధానం చెప్పండి నేను అడుగుతా ఉన్నా రెండు వేల పద్నాలుగులో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ప్రతి ఇంటికి ఈ పాపులెట్ పంపించాడు ఆయన సంతకం పెట్టి మరీ పంపించాడు ముగ్గురి ఫోటోలతో పంపించాడు ఇందులో ఆయన చెప్పిన ముఖ్యమైన అంశాలు ముఖ్యమైన హామీలు అని అంటూ ఈయన చెప్పిన హామీలు ఏమిటి అంటే రైతు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానంటాడు ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రైతుల రుణమాఫీ జరిగిందా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా రెండు ముఖ్యమైన హామీలలో ఈ పెద్ద మనిషి చెబుతూ పొదుపు సంఘాలన్నీ రుణ పొదుపు సంఘాల రుణాలన్నీ రద్దు చేస్తాను అని అన్నాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు మరి నేను అడుగుతా ఉన్నా ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా వేల మంది ఇక్కడ ఉన్నారు మళ్ళీ అందరినీ అడుగుతా ఉన్నా ఒక్క రూపాయి అయినా పొదుపు సంఘాలకు సంబంధించిన అక్క చెల్లెమ్మలకు రూపాయి అయినా మాఫీ అయిందా అని అడుగుతా ఉన్నాను ఏకంగా పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు యగనామం పెట్టాడు ఈ పెద్ద మనిషి మళ్ళీ ఇదే చంద్రబాబు ముఖ్యమైన ఆబీలని అంటూ రెండు వేల పద్నాలుగులో సంతకం పెట్టి మీ ప్రతి ఇంటికి పంపించాడు ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకులో వేస్తామని చెప్పి చెప్పాడు పెద్ద మనిషి నేను అడుగుతా ఉన్నా మీలో ఎవరికైనా కూడా ఒక్క రూపాయి వేశాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా ఇంటింటికి ఉద్యోగం అన్నాడు ఇంటింటికి ఉద్యోగం అన్నాడు ఉద్యోగం ఇవ్వలేకపోతే రెండు వేల రూపాయలు నిరుద్యోగ ప్రతి నెల నెల అన్నాడు ఐదు సంవత్సరాలు అంటే అరవై నెలలు ఇంటు నెలకు రెండు వేల రూపాయలు అంటే లక్ష ఇరవై వేల రూపాయలు నేను అడుగుతా ఉన్నా మీలో ఏ ఒక్కరికైనా ఏ ఒక్క ఇంటికైనా కూడా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా అర్హులందరికీ మూడు సెట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లు అన్నాడు నేను మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు హయాంలో మీలో ఏ ఒక్కరికైనా కూడా ఒక్క సెట్ అయినా సెలవు అని అడుగుతా ఉన్నాను మీ అందరినీ పది వేల కోట్లతో బీసీ సప్లాన్ చేనేత పవర్ రూమ్స్ మాఫీ అన్నాడు జరిగిందా అని అడుగుతా ఉన్నాను ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నాడు జరిగిందా అని అడుగుతా ఉన్నాను సింగపూర్ కు మించి అభివృద్ధి చేస్తామన్నాడు జరిగిందా అని అడుగుతా ఉన్నాను ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నాడు జరిగిందా బొబ్బిల్లో కనిపిస్తా ఉందా మీ అందరితో కూడా అడుగుతా ఉన్నా ముఖ్యమైన హామీలనంటూ రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ ప్రాంఫ్లెట్ లో ఆయన స్వయంగా సంతకం పెట్టి పంపించిన ఈ ప్రాంఫ్లెట్ లో ఇందులో చెప్పినవి కనీసం ఒక్కటంటే ఒక్కటన్నా అడుగుతా ఉన్నా ఈసారి మాత్రం రెండు చేతులు పైకెత్తాల బాల్ గట్టిగా ఇలా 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 పొలి ప్రత్యేక హోదా ఇచ్చాడు దాన్ని అమ్మేశాడు నేను అడుగుతా ఉన్నా ఇలాంటి వ్యక్తులను ఇలాంటి వ్యక్తులను ఇలాంటి వ్యక్తులను నమ్మకల మా అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా ఈసారి గట్టిగా రెండు జల్ పై ఇలా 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 ఇప్పుడు మళ్ళీ వీళ్ళ ముగ్గురే ఇప్పుడు మళ్ళీ వీళ్ళ ముగ్గురే ఇదే ముగ్గురే మళ్ళీ ఇప్పుడు ఇదే ముగ్గురే మళ్ళీ మోసం చేసేందుకు ఏమంటా ఉన్నారు సూపర్ సిక్స్ అంటా ఉన్నారు నమ్ముతారా ఏమక్క నమ్ముతారా సూపర్ సెవెన్ అంటా ఉన్నారు నమ్ముతారా ఇంటింటికి కేజీ బంగారం పట్టా ఉన్నారు నమ్ముతారా నమ్ముతారాకా నమ్ముతారా తమ్ముడు ఇంటింటికి పెచ్చికారు కొడిస్తామంటున్నారు నమ్ముతారా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మీ అందరినీ కూడా ప్రతి విషయం కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇలాంటి వాళ్ళు తో మనం యుద్ధం చేస్తా ఉన్నాం ఇలాంటి అబద్ధాలు ఇలాంటి మోసాలతో మనం యుద్ధం చేస్తా ఉన్నాం ఇది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతూ వాలంటీర్లు మళ్ళీ ఇంటికే రావాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన పిల్లలు మన చదువులు మన బడులు బాగుపడాలన్నా మన వైద్యము మన వ్యవసాయము మెరుగుపడాలన్నా ఇవన్నీ జరగాలంటే ఇవన్నీ జరగాలంటే రెండు బటన్లు రెండు బటన్లు ఫ్యాన్ మీద నొక్కాలి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు శత స్థానాలు ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు కూడా తగ్గేందుకు వెళ్ళలేదు మన గుర్తు ఇక్కడో అక్కడో ఎక్కడో మన గుర్తు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే అన్నా మన గుర్తు ఫ్యాను తమ్ముడు మన గుర్తు ఫ్యాను అక్క మన గుర్తు ఫ్యాను అవ్వ ఇక్కడ మన గుర్తు ఫ్యాను మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి ఇంట్లోనే ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఇంటి బయట ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి ఉండాలి ఈ విషయాలన్నీ మీ అందరికీ కూడా చెబుతూ మీ చల్లని దీవెనలు మీ చల్లని ఆశీస్సులు నా ఎడం వైపున ఉన్నాడు మీ అందరికీ పరిచయస్తుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెడతా ఉన్నాడు నాకు తండ్రి లాంటి తండ్రి లాంటి వాడు చిన్నప్ప నాడని నిలబడతా ఉన్నాడు మీ చల్లని దీవెనలు వాససులు అన్నపై ఉంచవలసిందిగా సవినయంగా మీ అందరితో కూడా కోరుతా ఉన్నా చిన్నప్పల నాయుడన్నా మీలో ఒకడు అన్నది మా ఊరు కూడా మర్చిపోవద్దండి అని కోరుతా ఉన్నా తాను గెలిచాడు అని అంటే దాని అర్థం ఒక పేదవాడు గెలిచాడు అని ఒక బీసీ గెలిచాడు అని దాని అర్థం అన్నది ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకం పెట్టుకోమని కోరుతా ఉన్నా ఈరోజు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు రెండు కలిపితే రెండు వందల స్థానాలకు మొట్టమొదటిసారిగా దేశంలోనే ఎప్పుడు జరగని విధంగా రాష్ట్రంలో చూడని విధంగా రెండు వందల స్థానాలకు ఏకంగా వంద స్థానాలు ఈ రోజు నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనారిటీలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడతా ఉన్నారు అనంటే సామాజిక న్యాయం అన్నది ఏ స్థాయిలోకి మీ బిడ్డ తీసుకొని పోయాడో ఒక్కసారి గమనించమని కోరుతూ ఈ సామాజిక న్యాయానికి మీరందరూ కూడా రక్షకులుగా నిలబడండి అని చెప్పి మీ అందరినీ కూడా పిలుపునిస్తా ఉన్నాను తోడుగా ఉండమని நம்ம நந்தி கூட கோர்சா நான்